చెరువు Part eight మిడిల్ ఎలా తీయాలి? మోసలా.
ఇసురోల మీద మిడిల్ తీస్తున్నాము చూడండి. ఇసురోలాగా ఈ విధంగా ఇసిరి వాళ్ళు కాసేపు ఉంటే అది పైకి లా లాగుతూ ఉంటే అప్పుడు అది దగ్గరికి వచ్చాక మేము లాగేసి శంఖంలో వేస్తూ ఉంటాము. ఆ విధంగా ఈ విధంగా ఉంటుంది ఇసురోల. ఆ ఇసురోల ఈ విధంగా వేసిన తర్వాత కాసేపు ఉండి వాళ్ళు అలా లాగుతూ ఉంటారు. లాగుతూ ఉంటే మేము కూడా పట్టుకొని దాన్ని అట్టుకో గట్టిగా ఏలబడతాం. ఏలబడి పైకి బలంగా లేపుతాం ఒక ఇద్దరు ముగ్గురు. లేపిన తర్వాత వెనకాల ఒక బ్లూ కలర్లో మెస్ ఉంది కదా, ఆ మెస్ మీద ఆ రైలు ఆ వలలో నుంచి ఆ రైలు దులుపుతాం. దులిపిన తర్వాత మొత్తానికి అందులో ఉన్న రైలన్నీ మళ్ళీ ఓ శంఖంలోని వేయాలన్నమాట. ఈ విధంగా వేసిన తర్వాత ఆ శంఖాలు ఇంకా మోసుకెళ్ళి యాన్ దగ్గర నెట్లు ఉంటాయి, నెట్లో పడేయాలి. ఈ విధంగా ఇసురాల మీద మిడిల్ తీస్తున్నాము. ఓకే, మిడిల్ తీసేటప్పుడు మినిమం ఆ శంఖం వంద కేజీలు తొంభై కేజీలు ఉంటుంది. అంత ఫుల్లుగా వేస్తారన్నమాట. మళ్ళీ ఆ విధంగా అయిపోయిన తర్వాత మళ్ళీ ఇంకొకరు మళ్ళీ ఇంకో అలా వేస్తాం. అలాగా ఎన్నిసార్లు మనకు ఎంత కావాలంటే దాన్ని బట్టి అలాగా వాళ్ళు మోసాల మీద విసరడమే మోసాలు కూడా అని అని కూడా అంటారు. ఎందుకంటే మోచేతుల ద్వారా దాన్ని విసురుతాం కాబట్టి మోసాలు అంటారు. అలా ఇసురోలో మోసాల ఈ దీన్ని ఈ విధంగా విసురుతూ ఈ వలను మేము లాగుతూ మెస్లోని వంపుతూ దులుపుతూ అవి శంఖాలు వేస్తూ మేము దాన్ని వ్యాన్ దగ్గరికి మోసుకెళ్ళి అక్కడ నెట్లోని మేము పోస్తాం అన్నమాట. ఈ విధంగా మిడిల్ తీస్తాం.
తర్వాత చెరువు పార్ట్ నైన్ ప్రారంభమవుతుంది. Thanks for watching.